Montha తుఫాన్ వణికిస్తోంది. విఎంఆర్డీఏ బిల్డింగ్ వెనుక అభివృద్ధి కోసం వేసిన పరంజి కుప్పకూలింది. అయితే ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రాణనష్టం తప్పింది. పలు వాహనాలు మాత్రం పాక్షికంగా దెబ్బతిన్నాయి. పరంజీ కుప్పకూలడానికి గల కారణాలపై పూర్తి వివరాలు మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు.
మొంథా తుఫాను తీరం దాటినప్పటికీ దాని ప్రభావం మాత్రం తగ్గలేదు. ఉదయం నుంచి కూడా ఎడతెరపి లేకోకుండా వర్షంతో పాటు దాదాపుగా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో చెట్లు విరిగిపడిపోవడమే కాకుండా బిల్డింగ్ నిర్మాణానికి చేసే పరంజీలు సైతం కూడా కూలిపోతూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం విఎంఆర్డిఏ బ్యాక్ సైడ్ బిల్డింగ్ వద్ద ఉన్న ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఉదయం నుంచి వీస్తున్న గాలులకు మొత్తం ఈ పరంజీ మొత్తం కూడా కూలిపోయింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఈ ద్విచక్ర వాహనాల మీద మొత్తం కూడా ఈ రాడ్లు ఏదైతే ఉపయోగించే ఐరన్ గ్రిడ్స్ కూడా సైతం కూడా ఈ వాహనాల మీద పడిపోయింది. పలు వాహనాలు సైతం కూడా ధ్వంసమయ్యాయి. అంతేకాకుండా చెట్లు సైతం కూడా విరిగి పడిపోయాయి. ఈ నేపథ్యంలో హుటాహుటీన ఆ చెట్లన్నింటిని కూడా తొలగించే ప్రక్రియ అయితే ఇటు జీవీఎంసీ, విఎంఆర్డీఏ సిబ్బంది సైతం కూడా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉదయం నుంచి కూడా గాలుల తీవ్రత అనేది అంతకంతకు పెరుగుతూ వచ్చింది. మొదట గాలుల తీవ్రత లేనప్పటికీ కూడా అంతకంతకు గాలుల తీవ్రత అనేది పెరుగుతూ రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు అనేవి వీస్తూ ఉన్నాయి. అంతేకాకుండా వర్షాలు సైతం కూడా నమోదవుతూ ఉన్న పరిస్థితి అయితే నెలకొని ఉంది. ఈ నగర వ్యాప్తంగా చాలా చోట్ల కూడా చెట్లు అనేవి కూడా విరిగిపడిపోవడం జరిగింది. ఈ తీరాన్ని దాటే సమయంలో ఏ ఏ మేర అంటే ఇది తీరానికి అత్యంత సమీపంగా వచ్చే కొలది ఏమాత్రం గాలులు వేస్తాయో ఇది తీరం దాటినప్పుడు కూడా అదే గాలుల వేగ తీవ్రత అయితే కనిపిస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే చాలా చోట్ల కూడా ఈ చెట్లు అనేవి విరిగిపడుతూ ఉండడం, రహదారులు సైతం కూడా స్తంభించిన పరిస్థితి నెలకొని ఉన్న నేపథ్యంలో కొన్ని చోట్ల ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, మరికొన్ని చోట్ల జీవీఎంసీ బృందాలు వీటన్నిటిని కూడా క్లియర్ చేస్తూ ఉన్నారు. ఉదయం నుంచి కూడా అదే పని మీద అయితే ఇటు జిల్లా యంత్రాంగం అంతా కూడా ఉందని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ వర్షాలు సైతం కూడా ఎక్కువగా కురుస్తూ ఉన్న నేపథ్యంలో ఇటు ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగా సైతం కూడా ఈ ఏదైతే చెరువులైతేనేమి కానీ, నదులైతేనేమి కానీ, రిజర్వాయర్లు అయితేనేమి కానీ నిండుకుండలా మారిన పరిస్థితి అయితే నెలకొని ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రజలెవరూ కూడా అత్యవసరం అయితే తప్పించి ఎవరూ కూడా బయటకు రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. గాలుల తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎందుకంటే చెట్లు అనేవి కూడా విరిగిపడే అవకాశం ఉంది.
విద్యుత్ స్తంభాలు కూలిపోవడం కానీ, లేకపోతే కమ్యూనికేషన్కి సంబంధించిన స్తంభాలు కూలిపోవడం కానీ, ఇలాంటివి ఏవైనా ప్రకృతి విపత్తులు సంభవించినప్పటికీ కానీ హుటాహుటిన వెంటనే వాటిని తొలగించే ప్రక్రియ అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దీని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉందని మొదటి నుంచి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న నేపథ్యంలో గత మూడు రోజుల నుంచి కూడా అన్ని శాఖలు సైతం కూడా సమన్వయం చేసుకుంటూ సిబ్బందిని అంతా కూడా అందుబాటులో ఉంచారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు కూడా సిబ్బంది అందరికీ కూడా సెలవులను సైతం కూడా రద్దు చేయడం జరిగింది. ఎక్కడికక్కడే కమాండ్ కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేశారు. ఎక్కడ ఏ ఆపద, ఒకవేళ ఎక్కడన్నా చెట్టు కూలిపోయినప్పటికీ కానీ, పలానా ఏరియాలో ఏమన్నా స్తంభాలు కూలిపోయినా, విద్యుత్ అంతరాయం ఏర్పడినా ఆ కమాండ్ కంట్రోల్ రూమ్ కనుక ఫోన్ చేసినట్లయితే హుటాహుటిన వాటిలన్నింటిని కూడా పునరుద్ధరించే చర్యలు అయితే చేపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇలాంటి చెట్లు కూలిపోయినా, లేకపోతే ఈ ఐరన్ పంజాసు లాంటివి ఎక్కడన్నా కూలిపోయినప్పటికీ కూడా వెంట వెంటనే వాటిని తొలగించే ప్రక్రియ అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఇది బలహీన పడుతూ ఉన్నప్పటికీ కూడా దీని ప్రభావం మాత్రం అంతకంతకు పెరుగుతుందనే చెప్పుకోవాలి. అత్యధిక వేగంతో గాలులు వీస్తూ ఉన్న నేపథ్యంలో చాలా చోట్ల కూడా నగర వ్యాప్తంగా చెట్లు అనేవి పడిపోతూ ఉన్నాయి. ఒక జీవీఎంసీ పరిధిలోనే రా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో యాభై వరకు వృక్షాలనేవి కూడా నేలమట్టమైన పరిస్థితి అయితే ఉంది. వాటిలన్నింటినీ తొలగిస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడే వాటిలన్నింటినీ క్లియర్ చేస్తూ ఉన్నారు. గడి రాగల ఇరవై నాలుగు గంటల వరకు దీని ప్రభావం ఉంటుంది కాబట్టి అత్యవసరమైతే తప్ప ప్రజలెవరు బయటకు రావద్దని అయితే అధికారులు కోరుతూ ఉన్నారు. కెమెరా పర్సన్ సత్యతో జార్జ్, Ten TV, Visakha.